Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి అరేబియన్ స్టైల్ కుబూస్ ఇంట్లో మనం హోమ్ మేడ్ ఎలా ప్రిపేర్ చేయాలనేది ఫుల్ రెసిపీ నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇవి అయితే నేను కొంచెం వెరైటీగా ఉండాలని చెప్పేసి స్వీట్ కుబూస్ ప్రిపేర్ చేశాను. అది ఎలాగో చూసేద్దాం. దీనికోసం ముందుగా 1 టేబుల్ స్పూన్ ఈస్ట్, అలాగే 1.5 టేబుల్ స్పూన్ పంచదార, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, హాఫ్ టేబుల్కి కొంచెం తగ్గించుకొని వేసుకొని ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని ఇదంతా మెల్ట్ అయ్యే వరకు బాగా కలుపుకోవాలి. ఇవి చూడ్డానికి రొట్టెల్లా ఉంటాయి, బట్ స్పాంజ్లా కేక్లా ఉంటాయి అన్నమాట. ఇవి పిజ్జా ప్రిపేర్ చేయడానికి బాగుంటాయి. అలాగే నాన్ రోటీ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇందులో వేయడానికి కొద్దిగా ఆయిల్ వేసుకొని కలుపుకుంటే స్మూత్నెస్ అనేది చాలా బాగుంటుంది. ఇది చేయడానికి ప్రాసెస్ కొంచెం ఎక్కువ టైం పట్టినా కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది నాన్ వెజ్ కర్రీస్లో కూడా కాంబినేషన్ బాగుంటుంది తినడానికి. బట్ మనము కొంచెం వెరైటీగా ఉండాలని చెప్పేసి నేను స్వీట్ కుబూస్ చేశాను. అది దానికోసం ఆ స్వీట్ ఏంటంటే కలాకండ్ ప్రిపేర్ చేశాను. ఆ మధ్యలో స్టఫింగ్ కోసమని అలా ప్రిపేర్ చేశాను అనమాట. ఇది ఇందులో నేను తీసుకున్న వాటర్కి ఒక 1.5 కప్ మైదా సరిపోయింది. సో ఇలా బ్యాటర్ అనేది బాగా మిక్స్ చేసుకొని చాలా సాఫ్ట్గా కలుపుకొని కనీసం ఒక 1.5 అవర్ పాటు ఆ పిండిని అయితే అలా వదిలేసేయాలి. 1.5 అవర్ తర్వాత ఇదైతే మంచి ఫెర్మెంటేషన్ అనేది జరిగేసి ఆ పిండి బాగా పొంగుతుంది. అప్పుడు మనం చేసే కుబూస్ అనేవి మంచి సాఫ్ట్గా చాలా స్పాంజీ టెక్స్చర్ తోటి చాలా బాగుంటాయి అన్నమాట. కుబూస్ తినడానికి చాలా బాగుంటాయి. కనీసం ఎంతసేపు అయినా సరే అవి గట్టిగా అయితే కావండి, చాలా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. 1.5 అవర్ తర్వాత చూస్తే బ్యాటర్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. నేను కలాకండ్ ప్రిపేర్ చేశానని చెప్పా కదండి. దీనికోసం స్టఫింగ్ కోసం దీనికోసం 1 లీటర్ మిల్క్ తీసుకొని వీటిని బాగా మరిగించుకున్నాను. అడుగంటకుండా మరిగించుకుంటే కలాకండ్ అనేది మంచి టేస్టీగా వస్తుంది, మాడు వాసన అనేది లేకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇందులో నేను షుగర్ అనేది చాలా తక్కువ వేసానండి, ఎక్కువ వేయడం లేదు. ఎందుకంటే మరీ స్వీట్గా ఉన్నా కూడా బాగోదని చెప్పేసి నేను కొంచెం స్వీట్ తగ్గించి వేసాను. ఇవి పాలు అనేవి క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు బాగా కలుపుతూ ఉండాలి. ఇందులో నేను వేసిన షుగర్ వచ్చేసి ఒక 3 టేబుల్ స్పూన్ షుగర్ మాత్రమే వేసాను, ఎక్కువగా వేయలేదు. ఇందులో హాఫ్ లెమన్ పిండుకోవాలండి.
కలాకండ్ అనేది రెడీ అవ్వడానికి. హాఫ్ లెమన్ అనేది ఒక్కసారిగా వేయకుండా కొంచెం కొంచెంగా వేస్తూ కనీసం ఒక 3 టైమ్స్కి వేస్తే కనుక మంచి కలాకండ్ అనేది ఫైనల్గా రెడీ అవుతుంది. పాలు అనేవి క్రీమీ టెక్స్చర్ వచ్చిన తర్వాతనే లెమన్ అనేది వేసుకుంటే కలాకండ్ బాగా రెడీ అవుతుంది, చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఇది పాలు మరిగించే విధానంలోనే కలాకండ్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అడుగు అనేది అంటకూడదు, కొంచెం మాడు వాసన వచ్చినా కానీ పూర్తిగా టేస్ట్ అనేది మిస్ అయిపోతుంది. దీన్ని ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టఫింగ్ కోసం అనేది పక్కన ఉంచుకుంటున్నాను. చూడండి, మనం ప్రిపేర్ చేసుకున్న పిండి అయితే ఇలా ప్రిపేర్ అయింది 1.5 అవర్ తర్వాత. దీన్ని అంతా మళ్ళొక్కసారి బాగా కలుపుకొని, మరీ చేతికి అంటుకుంటూ ఉంటే కనుక కొంచెం పిండి కానీ లేకపోతే ఆయిల్ కానీ వేసుకొని కలుపుకొని చిన్న చిన్న ఉండలుగా ప్రిపేర్ చేసుకోవాలి. నిజంగా చెప్తున్నానండి, ఇది చేయడానికి పెద్దగా శ్రమ అనిపించదు, బట్ చేసేటప్పుడు మటుకి చాలా సరదాగా ఉంటుంది. పిండి చాలా సాఫ్ట్గా ఉంటుంది, ఎందుకంటే ఇందులో మనం ఈస్ట్ వేసాం కాబట్టి మంచిగా ఫర్మెంట్ అయిపోయి పిండి అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. మనం రెగ్యులర్గా చేసే చపాతీల కంటే కూడా ఈ బ్యాటర్ చాలా సాఫ్ట్గా ఉంటుంది, మంచి ప్లఫీగా ఉంటుందన్నమాట బన్ అనేది. మనం ఇది రెగ్యులర్గా తినము, బట్ అందుకనే మనకి ఇది కొంచెం కొత్తగా అనిపిస్తుంది. చూడండి, ఇలా ఫోల్డింగ్ అనేది లోపల వైపుకి చేసుకుంటే చపాతీ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది, రొట్టె చాలా సాఫ్ట్గా ఉంటుంది, ప్లఫీగా, ఎక్కడ క్రాక్స్ అనేవి లేకుండా జాగ్రత్తగా లోపలికి మడిచేసి ఇలా బాల్ లాగా ప్రిపేర్ చేసుకుంటే, దీన్ని చపాతీ కర్రతో అయితే రోల్ చేయాల్సిన పని లేదండి, ఎందుకంటే చాలా ప్లఫీగా ఉంటుంది. జస్ట్ నేను వీడియోలో చూపించినట్లుగా కొంచెం చేతితోటి కొంచెం పెద్దగా చేసేసి ఇందులో నేను ప్రిపేర్ చేసిన కలాకండ్ స్టఫ్ ఏదైతే ఉందో అది ఒక 1.5 టేబుల్ స్పూన్ ఇందులో వేసేసి చిన్న సైజు బోండా ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా ఇది ప్రిపేర్ చేశాను. తర్వాత దీన్ని వితౌట్ ఆయిల్ కొంచెం రోస్ట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా రోస్ట్ అవుతుంది. మంచి ఫ్లఫీ బన్ లాగా ఉంటుందన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి ఇటువైపు ఆ కోవా బన్ అనేది దొరుకుతుంది కదండి, సేమ్ అలాగే ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం ఇంట్లో హైజీన్గా మంచిగా ప్రిపేర్ చేసుకోవచ్చు దీన్ని. ఇలా కోవా బన్స్ కొన్ని చేశాను. అలాగే మామూలుగా బ్రెడ్ లాగా ప్రిపేర్ చేసినవి కొన్ని అనమాట. ఇలా కొన్ని మాత్రమే చేశాను స్టఫింగ్ పెట్టేసి. తర్వాత మిగతావన్నీ మామూలుగా చేసి మామూలుగా అలా బ్రెడ్ లాగా చేశాను అనమాట. బట్ ఇలాగా బాగుంది, అలా చేసినా బాగానే ఉంది. సో ఫైనల్గా ఇవైతే చేయడం అనేది చాలా ఈజీ. మనం చపాతీ కర్ర అనేది యూజ్ చేయకుండా జస్ట్ ఫింగర్స్ తోటి కొంచెం ఇలా కిందికి ప్రెస్ చేస్తే ఇవి ఫ్రై చేయడానికి ఆయిల్ కూడా వేయాల్సిన అవసరం లేదండి. తందూరి రోటీలాగా ప్రిపేర్ చేసుకోవడమే అనమాట. అలా ప్యాన్లో వేసిన వెంటనే వీటిని ఫ్లిప్ చేసుకుంటే చక్కగా రోస్ట్ అయిపోతాయి అనమాట. ఆయిల్ కానీ ఏమి బటర్ కానీ వేయాల్సిన పని లేదు, ఇలానే బాగుంటాయి. నేను చేసింది చిన్న సైజ్ కుబూస్ ప్రిపేర్ చేశానండి. ఇవి కొంచెం పెద్ద సైజులో చేసుకొని వీటితోటి పిజ్జా చేస్తారు. అలాగే షవర్మా ఉంటుంది కదండి, షవర్మా నాన్ లాగా కూడా వీటిని యూస్ చేస్తారు. అలాగే నాన్ రోటీ లాగా కూడా వీటిని తీసుకుంటారు. బట్ ఏ కర్రీతోనైనా కానీ పర్ఫెక్ట్గా ఉంటుందండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిజ్జా అనేది అయితే ఈ కుబ్బూస్ ప్రిపేర్ చేసి పిజ్జా చేస్తే మటుకి వావ్ అనాల్సిందే అనమాట, అంత బాగుంటుంది. చూసారు కదండి ఇవాళ రెసిపీ, మన హోమ్ మేడ్ కుబ్బూస్ ఎలా ప్రిపేర్ చేసామో. ఇవాళ రెసిపీ కనుక మీకు యూస్ఫుల్ అని అనిపించినట్లయితే తప్పకుండా నా ఛానల్ని ఫాలో చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.